నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medi nine Homeopathy Ayurveda. ఈరోజు మనం సంతానలేమి సమస్యల గురించి తెలుసుకుందాం. సంతానలేమి సమస్య అనగా మ్యారేజ్ అయిన తర్వాత ఒక సంవత్సరం పాటు ఎటువంటి కాంట్రాసెప్టివ్స్ యూజ్ చేయకుండా దాంపత్య జీవితం గడుపుతున్నా కూడా మనకి సంతానం కలగకపోవడాన్ని సంతానలేమి సమస్యగా పరిగణించవచ్చు. దీన్నే infertility అంటాము. infertility అనేది రెండు రకాలుగా ఉంటుంది, primary infertility, secondary infertility. Primary infertility గురించి తెలుసుకునే తెలుసుకుందాము. అంటే ఒక్కసారి కూడా మనకి మ్యారేజ్ అయిన తర్వాత ప్రెగ్నెన్సీ రాకపోవడాన్ని ప్రైమరీ infertility అంటాము. సెకండరీ infertility అనగా ఒకసారి ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ వచ్చి అబార్షన్ అవ్వడం కానీ, లేకపోతే మనకి ఒక స్టిల్ బే బార్న్ బేబీ రావడం కానీ, అంటే ఒక బేబీ అయిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ రాకపోవడాన్ని కానీ సెకండరీ infertility గా పరిగణించవచ్చు. దీనికి గల కారణాల గురించి తెలుసుకుందాము. ముందుగా మనం నెలసరి సమస్యలు ఏమైనా ఉన్నాయేమో తెలుసుకోవాలి. మనకి మెన్సెస్ అనేది కరెక్ట్గా థర్టీ డేస్కి వస్తున్నదా, ఎగ్ అన్నది ఎటు ఏ విధంగా రిలీజ్ అవుతున్నది, కరెక్ట్గా మెచ్యూర్ అవుతున్నదా లేదా, మనకి ఎగ్ రిలీజ్ ఎగ్ సైజ్ కానీ ఎగ్ రిలీజ్లో మనకి హార్మోన్స్ ఏమన్నా హెచ్చు తగ్గులు ఉన్నాయేమో ముందుగా మనం పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. మనకి ఎగ్ రిలీజ్ అవ్వడానికి బాడీకి ఈ follicular stimulating hormone, luteinizing hormone, oestrogen, progesterone ఈ హార్మోన్స్ లెవెల్స్ అన్నవి మనం ముందుగా తెలుసుకోవాల్సి ఉంటుంది. దీంతోపాటు మనకి పీరియడ్ అనేది మరీ ప్రొలాంగ్ కాకుండా ఉండాలి. అంటే నెలసరి అనేది థర్టీ డేస్ కాకుండా ఫార్టీ ఫైవ్ డేస్కి రావడం వల్ల కానీ, లేకపోతే పీరియడ్ అనేది ఫ్రీక్వెంట్గా రావడం, అంటే నెలలో రెండు సార్లు పదిహేను రోజులకు ఒక్కసారి రావడం కానీ జరుగుతుంటే మనకి యాన్యులేటరీ సైకిల్స్ ఫామ్ అయ్యే అవకాశం అన్నది ఉంటుంది. ఆ విధంగా అన్నది మనకి ఎగ్ రిలీజ్ అన్నది ఎట్లా అవుతున్నదో మనం ఎగ్ సైజ్ అన్నది కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు మనకి అండాశయాల్లో నీటి బుడగల్లాగా ఏమైనా పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నాయా అన్నది మనం చెక్ చేసుకోవాలి. దీనితో పాటు మనకి ఒకసారి అండం అన్నది రిలీజ్ అయ్యాక అది మనం ఫెలోపియన్ ట్యూబ్లోకి వెళ్తుంది. అంటే ఫెలోపియన్ ట్యూబ్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, స్కార్ లాగా ఏమైనా ఫామ్ అయ్యి మనకి ఏమైనా బ్లాకేజెస్ ఉన్నాయా, వన్ సైడ్ బ్లాక్ ఉన్నదా, టూ సైడ్ బ్లాక్ ఉన్నాయా, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి గర్భాశ గర్భాశయం గురించి తెలుసుకోవాలి. అంటే యూట్రస్. యూట్రస్లో మనకి వాల్స్ అనేవి నార్మల్గా ఉన్నాయా, ఏమన్నా ట్యూమర్స్ ఉన్నాయా, ఏమైనా ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా అన్నది పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. దీంతోపాటు మనం గర్భాశయం అన్నది షేప్ అన్నది ఏమైనా కంజెనిటల్ మాల్ఫార్మేషన్స్ ఉన్నాయా, అంటే యూనికార్న్ యూట్రస్ ఉన్నదా, బైకార్నియేట్ యూట్రస్ ఉన్నదా, ఏమైనా అడ్డుగోడలాగా ఏమైనా ఉన్నదా, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. దీని తర్వాత మనకి ఎండోమెట్రియ ఎండోమెట్రియం థిక్నెస్ అన్నది పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అంటే గర్భాశయం లోపల పొర అన్నది సరైన మందంతోనే ఉన్నదా, థిక్నెస్ ఎలా ఉన్నది అన్నది మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. దీని తర్వాత మనకి సర్విక్స్లో ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, వెజైనల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది.